రెండు తెలుగు రాష్ట్రాలలో అప్పుడే war 2కి సంబంధించి ఎన్టీఆర్ అభిమానులు ఆనంద వ్యక్తానికి సంబంధించినటువంటి విజువల్స్ థియేటర్స్ దగ్గర కూడా గత వారం రిలీజ్ అయినటువంటి ట్రైలర్ చూస్తే మనము స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క చిత్రం ఇంకా రిలీజింగ్కి 10 రోజులు 15 రోజులు టైం ఉండగానే war 2కి సంబంధించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అయితే కేక్ కటింగ్స్ కూడా ఇప్పటి నుంచి మొదలు పెట్టారు అనేది మనకు స్పష్టంగా కూడా కొన్ని ఏరియాల్లో తెలుస్తుంది. అయితే ప్రజెంట్గా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం గాజువాకలో వచ్చేసి August 2వ తారీఖున భారీగా కటౌట్ ఏర్పాటు చేయబోతున్నారు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా మనకు వస్తున్నాయి. అదేవిధంగా ట్విట్టర్ ద్వారా కూడా కొన్ని సమాచారం మనము సేకరించడం జరిగింది. సో ఏది ఏమైనా రాబోయే 15 రోజులలో కూడా ఏపీ మరియు తెలంగాణలో వచ్చేసి ఎన్టీఆర్ అభిమానులు భారీగా కటౌట్లు, అదేవిధంగా థియేటర్ దగ్గర కూడా భారీగా ప్లాన్ చేసుకుంటున్నట్లు మనకు ముందే సంకేతాలు అందుతున్నాయని మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో మొత్తానికి మనం అబ్జర్వ్ చేసుకుంటే మటుకు గాజువాకలో వచ్చేసి ఈ August 2వ తారీఖున జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు థియేటర్ దగ్గర భారీగా ర్యాలీ నిర్వహించి ఒక భారీ కటౌట్ను కూడా ఏర్పాటు చేసుకోవాలని కూడా ఎన్టీఆర్ అభిమానులు ఆలోచిస్తున్నట్లయితే మనకు స్పష్టంగా కూడా ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో మరి రెండు తెలుగు రాష్ట్రాలలో war 2కి ఎలాంటి స్టార్డమ్స్ ఇవ్వబోతున్నారు ఎన్టీఆర్ అభిమానులు అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. అదేవిధంగా మీరు ఈ వీడియో చూసింటే మీ ఏరియాలో ఎన్టీఆర్ అభిమానులు ఏమన్నా ఆనందం సంబంధించి లేదా కటౌట్లు పెట్టుకున్నటువంటి విజువల్స్ ఉంటే కూడా మన ఛానల్ కూడా ఫోన్ నెంబర్ ద్వారా కూడా చెప్పొచ్చు. మా phone number 9666392570. Thank you.